Eluru జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పదిహేనవ వర్ధంతిని పురస్కరించుకుని కార్యాలయంలో eluru జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ మాట్లాడారు. రాహుల్ గాంధీని ప్రధాని చేయాలని రాజశేఖర రెడ్డి ప్రతిక్షణం తప్పించేవారని, అదే బాటలో వైఎస్ షర్మిలారెడ్డి కూడా ఇప్పుడు రాజీవ్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని, ఆయనని ప్రధానిని చేసే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సైనికుల్లా పనిచేసి ఆయన ప్రధానిని విశేష కృషి చేసి ఆయన ప్రధానిగా చూడాలని ఈ సందర్భంగా రాజనాల రామ్మోహన్ రావు కోరారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం. ఈరోజు దివంగత నేత, మనందరం అభిమానించిన నాయకుడు, పేదల పాలిట పెన్నిది అనుకున్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పదిహేను సంవత్సరాల క్రితం మరి పరమపదించడం, అకస్మాత్తుగా ఆయన యాక్సిడెంట్లో ఏ విధంగా చనిపోవడం మనకి ఈ రోజు కూడా అందరికీ గుర్తుంది. మనందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. ఆయన రాష్ట్ర ప్రజల కోసం, ఈ దేశం కోసం ఆయన అనేక కృషి చేస్తూ మరి ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి నేను ఉన్నాను అని చెప్పి ఆ రోజున ముఖ్యమంత్రిగా పేదలకి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా రైతులకి రుణాలు రద్దు చేయటం, అదేవిధంగా విద్యుత్ బకాయిలను రద్దు చేసినటువంటి ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. అదేవిధంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ఇల్లు లేకుండా ఏ ఒక్కరు ఉండకూడదని నినాదంతో ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి మనం ఆ రోజున ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసినటువంటి ఘనత కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయగలిగినటువంటి నాయకుడు, ఆయన ప్రజా బంధువు రాజ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఆ రోజున అత్యధిక మేయర్తో ఆ రోజున గెలిపించారు. మరి అలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకి దూరం అయిపోవడం, నిజంగా యాక్సిడెంట్లో, ఫ్లైట్ యాక్సిడెంట్లో మరి ఇది ఆ విధంగా హెలికాప్టర్లో చనిపోవడం మనందరం ఆ రోజున ఎంతో బాధ హృదయంతో అయినప్పటికీ ఆయన ఆశయం ఒకటే, ఈ దేశానికి వైఎస్ మన రాహుల్ గాంధీ గారు ప్రధాని చేయడం ధ్యేయంగా మనం పనిచేయాలి. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారి ఫ్యామిలీ ఈ దేశం కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం అంకితమైనటువంటి ఫ్యామిలీ. ఖచ్చితంగా మనం రాహుల్ గాంధీని ప్రధాని చేయాలి అని కోరికతోటి రాజశేఖర రెడ్డి గారు మరి చనిపోయిన సందర్భం మనందరం ఒక్కసారి గుర్తు తెచ్చుకుని అదే బాటలో వైఎస్ పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు ఈ రోజున మరి బాధ్యతలు తీసుకుని ఏది మా తండ్రి గారి ఆశయం ఏదైతే ఉందో ఈ రాహుల్ గాంధీని ప్రధాని చేయడం ధ్యేయంగా నేను పనిచేయాలి, మనందరం కాంగ్రెస్ కార్యకర్తలందరూ పనిచేసి మన తండ్రిగా ఆయన తండ్రి గారికి రాహుల్ గాంధీ మన రాహుల్ గాంధీ గారు ప్రధాని చేసి మరి ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారికి ఘనమైన నివాళులు అర్పించడం వల్ల అవుతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో.